నేను యాడా సూడలే, నేను చెగువేరాను సూడలే, కానీ చెప్పులు గుట్టిన చేతులతో చరిత్ర తిరగరాసిన ఆత్మగౌరవ నిప్పుల తప్పెటను చూసిన. నేను నెల్సన్ మండేలాను సూడలే, కానీ న్యాయం కోసం దశాబ్దాలుగా సిర్రా సిటికే చేసిన దరువుల దమ్మును దుమ్మును చూసిన. నేను గాంధీని సూడలే, కానీ ఎడతెగని పోరాటాలతో భవిష్యత్ తరాల పాఠమై నిలిచిన మా కాలపు శాంతిదూతను చూసిన. నేను కాలజ్ఞాని బ్రహ్మను సూడలే, కానీ కాలానికి ఎదురు నిలిచిన గొప్ప యోధుణ్ణి చూసిన. నేను కారల్ మార్క్స్ను సూడలే, కానీ మా బతుకులు మార్చ కదులొచ్చిన మహోన్నత మనిషిని చూసిన. నేను ఉద్ధమ్ సింగ్ను సూడలే, కానీ ఉద్యమాలకు ఉనికినిచ్చి ఊపిరి పోసిన ఉత్తమ మహామనిషిని చూసిన. నేను అంబేద్కర్ను సూడలే, కానీ బడుగు జీవుల హక్కులకై నిరంతరం పోరాడే గొప్ప ఆయుధాన్ని కళ్ళారా చూసిన. నేను జాషువాను సూడలేదు, కానీ జాంబవ జాతి జాగృతానికి నిరంతరం పోరాడి ఆ జాతిని జాగ్రత్తగా చూసుకున్న, చూసుకుంటున్న, చూసుకునే అభినవ జాంబవంతుడు అతడే అతడే మన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు. వారితో కలిసి నడిచినందుకు నేను ఎంతగానో గర్వపడుతున్నా, ఇంకెంతగానో ఆనందిస్తున్నా, ఇంకెంతగానో ఆనందిస్తున్నా. మీ డప్పు రామస్వామి.